Welcome to telugubhoomi news channel. Congress party హయాంలో అన్ని కులాలకు సముచిత స్థానం ఇవ్వడం జరిగిందని, రాజ్యాంగ పరిరక్షణ విషయంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిందని మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో దళిత గిరిజన ప్రజా చైతన్య యాత్ర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఆరెపల్లి మోహన్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుందని, రిజర్వేషన్లు ఎత్తివేసేటువంటి కుట్రను తెరతీస్తుందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ హయాంలో అనేకమైనటువంటి సంస్థలను ఏర్పాటు చేసి పేద బడుగు బలహీన వర్గాల వారికి అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. బీజేపీ ప్రతి సంవత్సర కాలంలో ఏవైనా సంస్థలు స్థాపించి వాటిలో ఉద్యోగ అవకాశాలు కల్పించారా ఆలోచించాలని కోరారు.
కలిపి మనలో ఒకటిని మనకు వ్యతిరేకంగా తయారు చేసి మళ్ళీ మందకృష్ణ మాదిగతోని
రాజ్యాంగంలో రాసిన హక్కుల ఫలితంగానే దళితులకు గౌరవం ఇవ్వడం జరుగుతుందని, రిజర్వేషన్లు ఎత్తివేస్తే మన హక్కులను కోల్పోయి మళ్లీ దుర్భర జీవితాలను గడపాల్సి వస్తుందని పేర్కొన్నారు. హుజూరాబాద్లో మొదలైన ఈ ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా ఉధృతమై రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పి తీరాలని కోరారు.
మీరు తాత ముత్తాత ఇంటికి పోయినాక 70 ఏళ్ళు అని అడుగు, ఏం సంగతి అంటే ఏ ఇందిరమ్మని మంచిగా ఉండేరా, వాళ్ళ పాలనే మంచిగా ఉండే, వీడికి వచ్చినాక అంత దొంగ దొంగ పనులు అవుతున్నాయి, ఎవడు ఉంటే వాడే నడిపిస్తాడు అనే మాట మన తాతలు ముత్తాతలు కూడా చెప్తారు. బతికుంటే 70 ఏళ్ళలో మీరు అడగండి. కాబట్టి నేనేం చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలో ఒక 5-6 పనులు అందరి కొరకు చేసింది, అందరి కొరకు. ఉదాహరణకు ఐఐటీలు కట్టిండ్రు, విమానాశ్రయాలు కట్టిండ్రు, లేదా మన ఐబిఎంలు కట్టిండ్రు, లేదా పెద్ద పెద్ద సంస్థలు, ఈనాడు ఐడిపిఎల్ లాంటి సంస్థ అంటే మందులు తయారు చేసే కర్మాగారం హైదరాబాద్లో కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్న మనోళ్ళు కొంతమంది ఉద్యోగాలు దొరికాయి, డిఆర్డిఎల్ కట్టిండ్రు. ఇలా ఎన్నో సంస్థలు హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధీనంలో జరిగింది. ఈ 10 ఏళ్లలో బీజేపీ వచ్చినాక ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఫలానా సంస్థను ప్రభుత్వ పరంగా పెట్టి ఉద్యోగాలు దొరికేటట్టు చేసింది ఏదన్నా ఉన్నదాన్ని ఒకసారి ఆలోచించమని కోరుతాను. సోదరులారా, ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉన్న తేడా. ఇక దళితులుగా మనకు మనంగా చాలా మంది గ్రామాలలో వచ్చి మన రకరకాలుగా ప్రలోభ పెట్టి మరి ఆలోచన చేసి మరి ఇటు వేయకు, నేను చెప్పినట్టే నువ్వు ఇట్లే అట్లే అంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మా మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం ద్వారానే మనకి కూర్చుంటాయి. మన తాత ముత్తాతలు ఊళ్ళో ఎడ కూర్చున్నారు, కింద కూర్చున్నారు, చెప్పులు లేక నడిచారు, దోతులు లేక ఉన్నారు, అంగుంటే ఏమంటారు, లాగు లేదు, లాగుంటే దోతి లేదు, రకరకాలుగా బతికింది మన తాత ముత్తాతలు. ఇది వాస్తవం, సిగ్గుపడే అవసరం లేదు, గర్వపడాలి ధైర్యంగా. రాజ్యాంగం ద్వారా మనం ఇవన్నీ సాధించామనే దానికి దళితులు ధైర్యంగా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ఎవడో కాల రాస్తా అంటే భయపడవలసిన అవసరం లేదు. మనమందరం ముక్త కంఠంగా ఇలా హుజురాబాద్లో మొదలైంది, భారతదేశం అంతా నడుస్తుంది. ఇది అగ్గిజ్వాల అయ్యే అవకాశం ఈ దేశంలో ఉంది. రాజ్యాంగాన్ని ముట్టుకుంటే దళితులు ఊరుకోరు, ఎవరినైనా ఎదిరిస్తారు. బాబాసాహెబ్ వారసులుగా ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. బాబాసాహెబ్ ఏం చెప్పినప్పుడు సమీకరించు, బోధించు, సమీకరించు, పోరాటం చేయమని. ఏం బోధ జరుగుతుంది ఇప్పుడు? మనకు అన్యాయం జరుగుతుందని మనం బోధించుకుంటున్నాం, ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నాం. మనమంతా ఏకమై రాజ్యాంగం కొరకు, రక్షణ కొరకు పోరాటం చేస్తానికి వెనుకకు పోకూడదు, పోవటానికి వీలు లేదు. ఎందుకంటే ఇక్కడి వరకు ఈ దాదాపు 75 ఏళ్ళ స్వతంత్ర దేశంలో మనము 0.00 అంటే 1% మనం అభివృద్ధి అయినాం, 1%. ఈ దేశంలో కొన్ని రాష్ట్రాలు నేను తిరిగితే బాధ అనిపిస్తుంది, ఒరిస్సా కావచ్చు. ముఖ్యంగా ఈ తెలంగాణలో ఉన్న బిడ్డలంతా ఏకమై ఉండి మరి అంబేద్కర్ వాదాన్ని బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది. మరి ఏ ప్రభుత్వం మీద ఉంది? బీజేపీ అంటుంది మేము మారుస్తామని. మరి అనేది అక్కడ సాధ్యం కాదు. ఒరిస్సాలో ఇప్పటికీ 2 పూటల రొట్టె తింటారు, కూర తక్కువ, ఉల్లిగడ్డ పచ్చిమిర్చితోనే తింటారు. వాళ్ళ పరిస్థితులు ఇంకా అలాగే ఉన్నాయి. మరి తమిళనాడు అటువంటి రాష్ట్రాలలో వస్తే ఓ పూట ఒక చేప తింటాడు, పండుకోడు, మళ్ళీ ఇంకో పూట అన్నం తింటాడు. మీరు మాదిగ జాతి కొరకు దాదాపు 30 సంవత్సరాలు కష్టపడ్డారు, మీ కష్టం మాకు తెలుసు. మాలలు కానీ మాదిగలు కానీ మీకు వ్యతిరేకం కాదు, కానీ మీరు చేసే పని బాగాలేదని మాలలు వ్యతిరేకిస్తున్నారు, మాదిగలు వ్యతిరేకిస్తున్నారు. దయచేసి ఈ నిగూఢమైన అంశాన్ని మందకృష్ణ అర్థం చేసుకుంటారని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి.